ప్రేమకు పట్టాభిషేకం part-8 చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఓకే, కంటిన్యూషన్లోకి వెళ్ళిపోదాం, కథలోకి రండి. ఆడవాళ్లే ఆడవాళ్లకు శత్రువులంటే ఏమో అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి నీరజ క్లాస్మేట్, పేరు మనీషా. వీరిద్దరికి గొడవ పడే అంత సీన్ ఏముంది? అసలు ఊహించడానికే అంతు చిక్కడం లేదు. అయినా మనీషాని పిలిచి వివరం ఏంటో తెలుసుకుంటాను, మీరేమి కంగారు పడకండి అని చెప్పి అటెండర్ను పిలిచి నీరజ వాళ్ళ క్లాస్కి వెళ్ళి మనీషాని తీసుకురా అని చెప్పింది అటెండర్కు. అటెండర్ వెళ్ళగానే తనయ్తో నీరజ ఎవరితో గొడవ పడే మనస్తత్వం కాదు, కామ్ గోయింగ్. అయినా మనీషా ఎందుకు ఇలా చేసిందో, ఆడపిల్లలు అయి ఉండి ఒకరికొకరు స్నేహంగా ఉండకుండా ఈ శత్రుత్వాలు ఏంటో అర్థం కాకుండా ఉంది అని తన మనసులో మెదిలే భావం అతనితో చెప్పుకుపోతుంది. ఆమెని చూస్తూనే ఆమె చెప్పేది వింటున్నాడు, ఏం మాట్లాడాలో తెలియనట్లు. అవునండి, వాళ్ళు స్నేహంగా ఉండగా ఎందుకు ఈ అనవసరపు గొడవలు, లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవడం తప్ప. అయినా ఆమె వచ్చాక అసలు విషయం అడుగుతారు కదా, మీరేమి టెన్షన్ పడకండి. అమ్మాయి గురించి తెలిసింది కదా, వచ్చాక విషయం తేలుస్తాం అంటూ ఆమెతో ఏకీభవించినట్లు మాట్లాడాడు. అవునన్నట్లుగా చిరునవ్వు నవ్వింది. ఆమె అరనవ్వుకే ఫిదా అయిపోయాడు అతడు. ఎందుకంటే ఇష్టదేవతలా భావించే ఆమెను, ఆమె అందాన్ని ఆదరిస్తూ వచ్చినప్పటి నుండి ఆమె చర్యలే గమనిస్తున్నాడు మరియు ఆస్వాదిస్తున్నాడు. ఎంత సమయమైనా ఆమెతోనే గడపాలని ఉంది, కానీ అలా కుదరదు కదా, ఆమెకు క్లాసులుంటాయి, అతడు ఇంటికి వెళ్ళాలి, తప్పదు కదా అని మనసులోనే ఆందోళన చెందుతున్నాడు. ఏదో వంకతో ఆమె తన తోటి ఎక్కువసేపు గడపాలని మనసారా కోరుకుంటున్నాడు. ఇంతలో మనీషాని వెంట పెట్టుకుని అటెండర్ వచ్చాడు. మనీషా రావడంతో గుడ్ మార్నింగ్ మేడం, ఎందుకో పిలిచారట అంటూ వినయంగా ఏమీ తెలియనట్లుగా అమాయకత్వం తెచ్చు పెట్టుకున్నట్లుగా అడుగుతుంది. అబ్బో, నీలో చాలా యాంగిల్స్ ఉన్నాయి, మరీ అంత అమాయకత్వం నటించకు, విషయం ఏమీ లేకుండా నిన్ను ఎందుకు పిలుస్తాను? నిన్న నీరజ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు డోర్ లాక్ చేసి వెళ్ళిపోయావు కదా, అలా ఎందుకు చేశావు? నీరజాకి నీకు శత్రుత్వం ఏంటి అంటూ సూటిగా ప్రశ్నించింది మేడం. అయ్యో మేడం, మీరు పొరపాటు పడుతున్నారు, నేను వాష్రూమ్ డోర్ లాక్ చేయలేదు, నీకు నీరజాకి ఎటువంటి సంబంధం శత్రుత్వం లేదు అంటూ కల్లుబొల్లి మాటలు చెప్పడానికి ప్రయత్నించింది. వెంటనే మాలతి ముఖం కోపంతో ఎర్రగా కందగడ్డలా అయిపోతుండగా, అసలు నీకు బుద్ధుందా? చేసిన పనేగాక అబద్ధాలు ఆడుతున్నావు. డోర్ లాక్ చేసింది నువ్వేనని రుజువు చూపెట్టమంటావా? అసలు విషయం బయటపెట్టి తీసి ఇప్పించి బయటకు వెళ్ళగొట్టే ఏర్పాటు చేయమంటావా? ఏ విషయమో తెలుసుకొని చెప్పు. ఇంత జరిగాక అబద్ధం ఆడడానికి అయినా అర్థం ఉండాలి. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అంటూ సిస్టమ్ ఆన్ చేసి గత రోజు జరిగిన సంఘటన మొత్తం సీసీ ఫుటేజ్లో చూపించింది మేడం. వాష్రూమ్కి దగ్గరలో సీసీ ఫుటేజ్ ఉన్నట్లు గమనించలేదు మనీషా. తొందరపాటుతో తాను చేసిన పనికి పశ్చాత్తాప పడుతుంది. అమాయకంగా బిక్క ముఖం పెట్టుకుని దిక్కులు చూస్తుంది. మరియు విషయం మేడంకి తెలిసిపోయింది కదా, సమాధానం చెప్పి తీరాలి.
లేకపోతే మేడం ఊరుకోరు అని మనసులో ఆవేదన చెందుతుంది ఆమె. ఏం మాట్లాడవే, ఏం ఆలోచిస్తున్నావు, మళ్ళీ ఏం కట్టుకథలు అల్లాలో అని ఆలోచిస్తున్నావా? జరిగిన విషయం చెప్తావా లేదా, మీ పేరెంట్స్ని పిలవమంటావా అని రెట్టిస్తూ ఆవేశంగా గద్దించింది మాలతి మేడం. ఇవన్నీ నోరు ఎత్తకుండా ప్రేక్షకుడిలాగా చూస్తున్నాడు మన తనయ్ హీరో. మనీషా నుండి ఏం సమాధానం వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. మాలతి గర్జించేసరికి తన తల్లిదండ్రులకు తెలిస్తే ఉప్పు పాత్ర వేస్తారని భయపడిపోతూ, మేడం మా అమ్మా నాన్నల దాకా ఈ విషయం వెళ్ళనివ్వద్దు, నిన్న జరిగిన విషయాలు చెబుతాను, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు అలా చేయను అని వేడుకుంది. ఆమె జరిగిన సంఘటన చెప్పేలోపు నీరజను కూడా అక్కడికి పిలిపించింది మాలతి మేడం. ఎందుకంటే ఆమె ముందు విషయాలన్నీ రుజువు చేయాలి, ఇద్దరు ఏమి చెబుతారో తెలుసుకోవాల్సిన బాధ్యత తనకుంది కాబట్టి అని ఆలోచించిన ఆమె నీరజ వచ్చాక నిన్న జరిగిన విషయం చెప్పు అని మనీషాని అడిగింది. మేడం, నిన్న లంచ్ బ్రేక్లో కళ్యాణిని తమ బ్యాచ్ అంతా అన్న మాటలు, దానికి జవాబుగా నీరజ వాళ్ళు తిట్టిన మాటలు చెప్పింది. నీరజ సుధాలు తిట్టారన్న కోపంతో నీరజ ఒక్కతి వాష్రూంలోకి వెళ్ళడం చూశాను. ఆ సమయానికి ఆ కోపంలో అలా తీర్చుకోవాలని ఆలోచన రాగానే గడియ వేసి వచ్చేశాను. అంతే తప్ప తన మీద నాకు ఎలాంటి పగ లేదు మేడం, నన్ను క్షమించండి అంటూ వేడుకుంది. నీరజ, విన్నావు కదా ఆమె సమాధానం. మీలో మీరు అలా కట్లాడుకునే బదులు కంప్లైంట్స్ ఉంటే మా దాకా తీసుకురావచ్చు కదా. అదే నిన్న నేను ఆరా తీశాను కాబట్టి సరిపోయింది. ఏదో పరాగా క్లాసులు చూసుకొని వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏమయ్యేది? ఈవినింగ్ పీరియడ్ కాబట్టి చాలా మంది లెక్చరర్స్ ఎవరు వచ్చారో ఎవరున్నారో లేదో పట్టించుకోరు. నేను నిన్న మార్నింగ్ చూశాను కదా, అందుకే సుధాని అడిగితే తెలిసింది అసలు విషయం. లేదంటే ఈ రోజు వరకు వాష్రూమ్లో ఉంటే అప్పుడు పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఆడపిల్లలు అయ్యుండి ఇలాంటి పనులేంటి, చదువుకుంటున్నారు, ఆ మాత్రం బుద్ధి లేదా అని ఇద్దరిని బుద్ధొచ్చేలా వార్నింగ్ ఇచ్చింది. మనీషా ముఖం ముడుచుకొని భయం నటిస్తూ, సారీ మేడం, ఇంకెప్పుడు ఇలా జరగదు, మేమెప్పుడు పోట్లాడుకోము అని సమాధానం చెబుతుంటే, ఆ సారీ లేవో నీరజాకి చెప్పు, మీలో మీరు మాట్లాడుకుంటూ చదువును అశ్రద్ధ చేయడం ఏమీ బాగోలేదు. ముందు ముందు ఎగ్జామ్స్ పెట్టుకొని ఇలాంటి పనులు ఎప్పుడైనా చేసినా పోట్లాడుకున్నా మీరు కాలేజీ నుండి బయటకు వెళ్ళిపోతారు అని వార్నింగ్ ఇస్తూనే ఇక క్లాస్కి వెళ్ళండి అని వారితో చెప్పిన తర్వాత తనయ్ వంక చూసి, చూశారు కదా జరిగిన సంఘటనలో ఆమె ఇచ్చిన వివరణ, ఇంకెప్పుడు ఇలాంటి సమస్యలు రాకుండా నేను చూసుకుంటాను అని మాటిస్తున్నాను. నీరజ గురించి మీరు వరి కాకండి అని తనయ్యతో చెప్పి, నాకు క్లాస్ ఉంది వెళ్ళాలి, ఉంటానండి అని హుందంగా చెప్పి.
మేడం గారు thank you అండి, ఈ విషయాన్ని సునాయాసంగా తేల్చేశారు, మీకు అభినందనలు అండి అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. వెంటనే ఆమె నమస్కారం అంటూ చేతులు జోడించి చిరునవ్వుతో చెబుతూ అక్కడి నుండి తాను వెళ్ళిపోయే క్లాస్కి కదిలింది. ఆమె చర్యకి ఆశ్చర్యం కలిగినా కానీ మేడం గారు మహా స్ట్రిక్ట్ అని మనసులో అనుకుంటూ పెదవులపై చిరునవ్వు తొలకించినట్టు బైక్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరాడు. కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుద్దామండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.